కూలీ చేసే వారి నుంచి కోటీశ్వర్ల వరకు ప్రతి ఆడపడుచుకు మహిళలందరికీ అద్భుతమైన వరం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చాడని, ఏపీలో రాష్ట్రమంతా ఉచితంగా ప్రయాణం చేసేందుకు మహిళలకు ఒకే అద్భుతమైన వరం కల్పించిన ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం అని మంత్రి సంధ్యారాణి అన్నారు. చంద్రబాబును కామెంట్ చేసే ధైర్యం, సత్తా ఎవరికీ లేదన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నా, పరిపాలన చేయాలన్నా విజనున్న నాయకుడు ఒకే ఒక్క సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. ముందుగా శ్రీశైలం ఆలయ పరిపాలన భవనంలో కర్నూలు, నంద్యాల, ప్రకాశం జిల్లాల అధికారులతోటి సమీక్ష మంత్రి సమావేశం నిర్వహించారు. సమీక్ష సమయంలోనే నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్యతో పాటుగా నంద్యాల జిల్లా కలెక్టరు రాజకుమారి పాల్గొన్నారు. నల్లమల్ల అడవుల్లోని నివసిస్తున్నటువంటి చెంచు గిరిజనులకు ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలపై మంత్రి సంధ్యారాణి చర్చించారు. అటవీ ప్రాంతంలో నివసించే గిరిజనుల సమస్యలను, వారి అవసరాలను అడిగి తెలుసుకున్నారు. గిరిజన గూడెంలో మౌలిక వసతులు, గృహాలు, రోడ్లు, స్కూళ్లు, భవనాలు, అవసరమైనటువంటి వసతులను వెంటనే ఏర్పాటు చేసి పనులు ప్రారంభించాలని గిరిజన సంక్షేమ అధికారులకు ఆదేశించారు. అనంతరం మీడియాతో మంత్రి గుమ్మడి సంధ్యారాణి మాట్లాడుతూ, భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా పెన్షన్లు 4000 ఇస్తున్నారా అంటూ, దివ్యాంగులకు 6000, దీర్ఘకాలికంగా బాధపడుతున్న వారికి 10,000 ఇస్తున్న ఘనత మన ఏపీ ప్రభుత్వందేనని, కూటమి ప్రభుత్వం ఇస్తుందన్నారు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు మీద కామెంట్ చేసే వాళ్ళు పిచ్చోళ్ళని, వాళ్ళు ఆత్మలతో మాట్లాడే వాళ్ళని, అటువంటి వారిని వదిలేస్తున్నానని మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు.
చంద్రన్న ఆడపడుచులకు ఇచ్చినటువంటి ఒక అద్భుతమైన కానుక ఇది కాదని ఎవరైనా అనగలరా? ఖచ్చితంగా. ఎందుకంటే మా అందరికీ ఇక్కడ కూలి చేసే నుండి కోటీశ్వరుల వరకు మహిళ అయితే చాలు, ఖచ్చితంగా ఉచిత బస్సు ప్రయాణం. ఇది ఒక మేమందరం కూడా ఎంతో అద్భుతంగా ఆస్వాదిస్తున్నటువంటి ఆనంద క్షణాలవి. కాబట్టి మొన్న ఆగస్టు 15 నుంచి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం మా మహిళలకి ఇది చాలా అద్భుతమైన వరం. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని కామెంట్ చేసే ధైర్యం, ఆ సత్తా ఎవరికీ లేదు. ఎందుకంటే ఆయనే అభివృద్ధి చేయాలన్నా, సంక్షేమం చేయాలన్నా, పరిపాలన చేయాలన్నా ఒకే ఒక్క సీఎం. కాబట్టి ఆయన గురించి మాట్లాడడానికి ఎవరికి అర్హత లేదు. ఆయన కామెంట్ చేసే అర్హత కూడా ఎవరికి లేదు. ముగ్గురు మహిళలు ఉన్నాం, ఒక పెద్ద స్థాయిలో ఉన్నాం, మాకు కూడా ఫ్రీయే. కాబట్టి మీకు ఎందుకు చెప్తున్నాను అని అంటే, మన రాష్ట్రంలో 5 కోట్ల మంది జనాభా ఉన్నారు. అందులో 2 కోట్ల 65 లక్షల మంది మహిళలే ఉన్నారు. ఈ 2 కోట్ల 65 లక్షల మంది మహిళలకు ఫ్రీ. ఇంతకన్నా పెద్దవరం ఏ ప్రభుత్వమైనా ఎక్కడైనా ఎవరికైనా ఇస్తారా? ఒక అద్భుతమైన పథకం. వ్యాపారం చేసుకోవాలన్నా, వ్యవసాయం చేయాలన్నా, ఉద్యోగం చేయాలన్నా, ఏమి చేయాలన్నా, లేదా చదువుకోవడానికి వెళ్ళాలన్నా పిల్లలైనా అందరికీ కూడా ఉచితంగా బస్సు. అలాగే దైవ దర్శనంకి వెళ్ళాలి అన్నా, లేదనుకుంటే ఏదో పని మీద వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళాలి అన్నా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం. ఇది ఒక అద్భుతమైనటువంటి.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా